హలో వ్యూయర్స్, నమస్తే. Welcome to our channel Bhagyanagaramlo Bangaruthota. నేను సరోజిని ఫ్రమ్ హైదరాబాద్. ఇక్కడ చూస్తున్న ఈ అందమైన పూలు ఉన్నాయి కదా, వీటిని Pentas అంటారు. ఇందులో బోలెడు రంగులు. మీరు ఇక్కడ చూస్తున్నట్లుగా రెడ్, అలాగే ఒక రకమైన లావెండర్ కలర్, వైట్, పింక్, ఇలా చాలా రంగులు ఉన్నాయి. అయితే వీటిని పెంచుకోవటం చాలా సులభం. సంవత్సరం అంతా పూస్తూనే ఉంటాయి. మన వాతావరణానికి మనకి సంవత్సరం అంతా పూస్తాయి అన్నమాట. Pink colour. So ఇలా నా దగ్గర చాలా రంగులు ఉన్నాయి. 2-3 రంగులు కలిపి కాంబినేషన్లో కూడా మనం ప్రాపగేట్ చేసుకోవటానికి అవుతుంది. అది ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాను, కొంతవరకు అయితే సక్సెస్ అయ్యాను. ఇప్పుడు మీరు చూసారు కదా ఈ చిన్న మొక్క, అది గింజలతో పెంచింది. ఎలా పెంచుకోవాలో ఏంటో చెప్తాను. చెప్పే ముందు ఈ మొక్క లక్షణాలు తెలుసుకుందాం. ఇది పెరెనియల్ ప్లాంట్. ఒకసారి నాటుకుంటే 3-4 సంవత్సరాలు చక్కగా ఉంటుంది. మొండి మొక్క, చాలా అంటే చాలా మొండి మొక్క. ఒక రకంగా చెప్పాలంటే మన డిసెంబర్ పూల టైప్లో అనమాట. వానాకాలంలోనూ శీతాకాలంలోనూ మనం పెద్దగా నీళ్ళు అది ఇవ్వక్కర్లేదు. కానీ వేసవికాలంలో అయితే నీళ్లు బాగా ఇవ్వాలి. నీళ్లు బాగా ఇవ్వకపోతే ఇది ఎండిపోతుందన్నమాట. దీన్ని గింజల ద్వారా పెంచుకోవచ్చు, కొమ్మల ద్వారా కూడా పెంచుకోవచ్చు. గింజలతో పెంచుకుంటే చాలా ఈజీ. కొమ్మలు ఒక్కొక్కసారి నాటుకోకపోయినా గింజలు చాలా సులభంగా, గింజలతో మొక్కలు సులభంగా వచ్చేస్తాయి. నా దగ్గర నారు పోసిన మొక్కలు కూడా ఉన్నాయి, చూపిస్తాను. అది చూపించబోయే ముందు వీటికి వచ్చే చీడపీడలు, తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మాట్లాడుకుందాము. వీటికి స్పెషల్గా అంటూ ఏమీ చీడపీడలు రావు. ఈ ఆకులన్నీ నూగు నూగుగా కొంచెం స్ట్రాంగ్గా ఉంటాయి, గట్టిగా ఉంటాయి, పెళుసుగా కూడా ఉంటాయి. ఈ పెళుసుగా ఉండటం వలన ఈ పురుగులు అవి వీటిని తినటానికి ఇష్టపడవు. ఇంక్లూడింగ్ నత్తలు, జలగలు కూడా వీటి జోలికి రావు. ఎరువు అంటారా, సాధారణంగా మనం అన్ని మొక్కలకి ఇచ్చినట్లుకే ఇస్తే సరిపోతుంది. ప్రత్యేకమైన కేర్ అయితే ఏమీ అక్కర్లేదు. ఇలా గుత్తులు గుత్తులుగా విరగపూస్తుంది. ఈ లైఫ్ టైం అయిపోగానే ఆ పూలు రాలిపోయి గింజలు వస్తాయి. ఆ గింజలు ఎలా ఉంటాయంటే ఇలా కంకులు కంకులుగా గింజలు వస్తాయి. ఇవి అయిపోయిన మొక్కలు ఇలా గుత్తులు గుత్తులుగా గింజలు వస్తాయి.
ఇవే గింజలు. వీటిని మనం కొంచెం ఆరబెట్టేసేసి ఇలా కలెక్ట్ చేసుకోవాలి. ఇలా కలెక్ట్ చేసుకున్న గింజల్ని కొంచెంగా ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకొని చల్లితే గనక కొత్త మొక్కలు చాలా సులభంగా వస్తాయి. మనకంత టైం లేదు అన్నప్పుడు ఈ గింజల్ని ఇలా కట్ చేసేసి మనం పక్కనున్న కుండీలలో వేసినా కూడా మొక్కలు వచ్చేస్తాయి చాలా సులభంగా. అలాగే ఇలా కొమ్మలు తుంపి కూడా నాటుకోవచ్చు. కొంచెం ఎల్లోయిష్గా అయిన కొమ్మలు అవి ఉంటాయి కదా, ముదురు కొమ్మలు, కాస్తంత ముదురు కొమ్మల్ని, ఇలాంటి ముదురు కొమ్మల్ని కట్ చేసి కూడా నాటుకోవచ్చు. అలా నాటుకున్నా వస్తే. అయితే నేను ఎక్కువగా గింజలతోటే నారు పోసుకున్నాను. ఆ నారు మొక్కల్ని మీకు చూపిస్తాను. ఓకే, చెప్పుకున్నాం కదా వాటరు అలాగే ఎరువుల గురించి. అయితే ఎండ, మంచి వేసవికాలం ఎండలో ఈ మొక్కలు కొంచెం ఇబ్బంది పడతాయి. కాబట్టి ఎండాకాలం ఈ మొక్కల్ని సెమీ షేడ్లోకి పెట్టుకోవాలి. అదే వానాకాలం శీతాకాలం అయితే మనం డైరెక్ట్ సన్లైట్లోనే పెట్టుకోవచ్చు. సో చెప్పుకున్నాం కదా, ఈవెన్ సాయిల్ మిశ్రమం కూడా పెద్ద ఏం శ్రమ పడక్కర్లేదు. మామూలు గార్డెన్ సాయిల్లో ఎట్టి శ్రమ లేకుండా మామూలు గార్డెన్ సాయిల్లో ఒక గుప్పెడు ఏదైనా సరే న్యాచురల్ ఇంట్లో తయారు చేసుకున్నది కావచ్చు, బయట తెచ్చుకున్నది కావచ్చు, ఈ సేంద్రియ పదార్థాన్ని ఒక గుప్పెడు వేస్తే చాలు. మీరు వద్దన్నా ఇలా కంటిన్యూస్గా పూలు పూస్తూనే ఉంటాయి. అయితే ఈ పూలు అయిపోయినప్పుడు మనం ఆ కొమ్మల్ని కత్తిరిస్తే కనుక వెంట వెంటనే కొత్త కంకులు వస్తాయి. అదొక్కటే మనం చేయాల్సిన జాగ్రత్త. అదర్వైజ్ మీకు టైం లేకపోతే అలా వదిలేయచ్చు. మీరు వదిలేసినా కూడా బాగా పెరుగుతాయి. ఇవి 3 సంవత్సరాల వయసు కలిగిన మొక్కలు. అదే మీరు నేలలో పెట్టారనుకోండి బాగా పెరుగుతాయి, ఎత్తు పెరుగుతాయి. మనకంత ప్లేస్ లేనప్పుడు మనం ఇలా కుండీలలో చక్కగా మనం బోర్డర్స్ లాగా కూడా పెట్టుకోవచ్చు. ఎప్పుడు పూలు పూస్తూ ఉంటాయి కాబట్టి గార్డెన్కి ఒక లుక్ అనమాట, చాలా లుక్ వస్తుంది. సో ఇలా తీసుకున్నప్పుడు చూడండి, ఇలా సింపుల్గా మన చేతిలో ఉన్న గింజల్ని ఇలా వేసి వదిలేస్తే చాలు, కొత్త మొక్కలు వస్తాయి. ఇది అలా పడి మొలిచిన మొక్క. ఇప్పుడు నారు మొక్కలు చూపిస్తాను చూడండి. ఇవి చిన్న నారు మొక్కలు. కనకాంబరం మొక్కలు ఉన్న కుండీలో గింజలు వేస్తే అవి మొలిచినమాట. చిన్న సైజు నారు మొక్కలు, ఒక అరంగుళం సైజు ఉన్నాయి. ఇవి కొంచెం ఇంకొక నెల పోయినాక తీసి నాటుకోవచ్చు. ఇప్పుడు పెద్ద సైజు నారు మొక్కలు కూడా చూదురుగానే. ఇక్కడ ఈ కుండీలో మొక్కలు కనిపిస్తున్నాయి కదా, ఇవి గింజలతో వేసుకున్న మొక్కలు చూడండి, ఒక 5 అంగుళాలు పెరిగినాయి. ఇవి 2 నెలల వయసు కలిగిన మొక్కలు. ఈ 2 నెలల వయసు కలిగిన మొక్క కూడా చక్కగా మొగ్గలేసేసింది చూడండి. ఇప్పుడు నేను పీకి నాటి చూపిస్తాను. ఇది వైట్ కలర్ మొగ్గ చూస్తేనే మనకి తెలిసిపోతుంది.
చూసారా, దీని పక్కన ఇంకా సన్న మొక్కలు కూడా మొలుస్తున్నాయి, సన్న సన్న మొక్కలు. దీన్ని ఇలా తీసి నాటుకోవటమే. ఈ ఆకులు చూసారా, చాలా ఆకుపచ్చగా చక్కగా ఉన్నాయి. సో వానాకాలం శీతాకాలం మొక్కలు ఇంత చక్కగా ఆకుపచ్చగా ఉంటాయి. ఒకవేళ ఈ కలర్ తగ్గింది అంటే కాస్తంత ఎరువు వేయాలని అర్థం, అంతకంటే ఏమీ లేదు. దీనికి ఇవ్వవలసిన పోషకాలంటూ ఏమీ అక్కర్లేదు, సింపుల్గా పెంచుకోవచ్చు. ఈ పూత అయిపోగానే మనం ఇక్కడ కట్ చేసేసామనుకోండి, గుబురుగా పెరుగుతుంది. చాలా సింపుల్. ఇప్పుడు నాటుకుందాం. ఓకే, సో ఈ కుండీలో నాటుతున్నాను. సాయిల్ ఇలా ఉండాలి, నీళ్లు పడితే కారిపోయేటట్టు ఉండాలి, నీళ్లు నిలబడకూడదు. ఇలా ఉంటే చాలు. మట్టి చూడండి పొడి పొడిగా ఉంది, అంటే నీళ్లు పడ్డా కూడా పొడి పొడిగా ఉంది. అట్ the same time ఇందులో నేను కొంచెం వర్మీ కంపోస్ట్ కలిపాను, అంతకు తప్పితే ఏం కలపలేదు. ఇది చాలు. చాలా సింపుల్గా మన ఈ మొక్కని వేళ్ళతో ఇలా పెట్టేసేసి కవర్ చేయటమే. కుండీ నిండుగా పెరిగి చక్కగా పూలు పూస్తుంది. ఇది చాలా హార్డ్ ప్లాంట్, చెప్పాను కదా, మన డిసెంబర్ ముళ్ళగోరింట మొక్కల్లాగా చాలా హార్డ్ ప్లాంట్. యాక్చువల్గా ఈ Pentas అనే పేరు ఈ మొక్కలకి ఎందుకు వచ్చిందంటే, ఈ పూలు చూడండి 5 రెక్కలు కలిగి ఉంటాయి, 4 లేదా 5 రెక్కలు ఉంటాయి ఈ పూలకి. అందుకని చెప్పి ఈ పూలకి ఆ పేరు వచ్చిందనమాట. అత్యంత సులభంగా పెంచుకునే మొక్కల్లో ఇది కూడా ఒకటి. ట్రై చేయండి, అందుబాటులో ఉంటే కొమ్మలతో పెంచుకోవచ్చు, అలాగే గింజలతో కూడా నాటుకోవచ్చు. Okay, thank you very much for watching. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ అంటే the bell icon, so that మన వీడియో నోటిఫికేషన్స్ ఎప్పటికప్పుడు మీకు అందుతూ ఉంటాయి. ఓకే.